ఇక లోక్సభ ఎన్నికల్లో రిగ్గింగ్ అంట, ఇక రుజువు చేసేందుకు అణుబాంబు లాంటి ఆధారాలు ఉన్నాయని రాహుల్ గాంధీ చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. బీజేపీకి అనుకూలంగా ఎన్నికల సంఘం డేటా డాక్యుమెంట్లు మా వద్ద ఉన్నాయి. పదిహేను సీట్ల తేడాతో ప్రధాని అయిన మోడీ తాము అధికారంలోకి వచ్చాక దేనిని వదలం, అన్ని ఎన్నికల వ్యవస్థ పూర్తిగా కూలిపోయింది. కాంగ్రెస్ సహాయ సమీక్ష సదస్సులో రాహుల్ అంట. ఇక లోక్సభ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని, లేకపోతే నరేంద్ర మోడీ ప్రధాని అయ్యేవారే కాదని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో డెబ్బై నుంచి వంద సీట్లలో రిగ్గింగ్ జరిగిందని సంచలన ఆరోపణలు చేశారు. వీటిలో కనీసం పదిహేను సీట్లు తగ్గినా మోడీ ప్రధాని అయ్యేవారు కాదన్నారు. దేశంలో ఎన్నికల సంఘం డెడ్ అయిందని ఫైర్ అయ్యారు. ఎన్నికల్లో రిగ్గింగ్ ఎలా జరిగిందనేది వివరించేందుకు తమ వద్ద వంద శాతం ఆధారాలు ఉన్నాయని, దేశం త్వరలోనే వాటిని బయటపెడతామన్నారు. శనివారం ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో A I C C law human rights and R R T I విభాగం ఆధ్వర్యంలో రాజ్యాంగ సవాళ్లు, దృక్పథం, మార్గాలు థీమ్తో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ఏఐసిసి చీఫ్ ఖర్గే, అగ్రనేతలు రాహుల్, ప్రియాంక, ఏఐసిసి మెంబర్లు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు, పార్టీ శ్రేణులు, న్యాయ నిపుణులు, మేధావులు, విద్యార్థులు హాజరయ్యారంట. సదస్సులో రాహుల్ గాంధీ మాట్లాడుతూ వారణాసిలో స్వల్ప మెజారిటీతోనే మోదీ గెలవడం, డెబ్బై నుంచి వంద సీట్లలో బీజేపీ గెలవడంపై అనుమానం ఉందన్నారు. మహారాష్ట్రలో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల మధ్య కేవలం నాలుగు నె నాలుగు నెలల్లోనే కోటి మంది కొత్త ఓటర్లు నమోదయ్యారని చెప్పారు. అందులో ఎక్కువ మంది బీజేపీ వాళ్ళే ఉన్నారన్నారు. రిగ్గింగ్ జరుగుతుందని రెండు వేల పద్నాలుగు నుంచే తనకు అనుమానాలు ఉన్నాయన్నారు. రిగ్గింగ్ జరగకపోతే గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తమకు ఒక్క సీటు రాక రాకపోవడం ఏంటని అన్నారు. ఇక్కడ రిగ్గింగ్ జరిగిందని చెప్పేసి గత కొన్ని రోజులు కావచ్చు, అంత ముందు నుంచి కావచ్చు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు తన దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఒక అణుబాంబు లాంటి బాంబు పేల్చబోతున్నా అని చెప్పేసి ఎన్నికల గురించి, ఎన్నికల వ్యవస్థ మొత్తం డెడ్ అయిపోయింది, చచ్చిపోయిందని చెప్పేసి కూడా ప్రస్తావించడం జరిగింది. దీంట్లో డెబ్బై నుంచి వంద సీట్లలో బీజేపీ గెలవడం అనుమానం ఉందట. ముఖ్యంగా దాంట్లో మహారాష్ట్ర కానీ, మహారాష్ట్ర లోక్సభ కానీ అసెంబ్లీ ఎన్నికల మధ్య కేవలం నాలుగు నెలల్లోనే, అంటే ఈ అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు మధ్య ఈ నాలుగు నెలల డి డిఫరెన్స్లోనే, ఈ నాలుగు నెలల గ్యాప్ ఏదైతే ఉందో ఆ నెలల గ్యాప్లోనే ఈ మహారాష్ట్రకు సంబంధించి మహారాష్ట్ర సంబంధించి అదే నాలుగు నెలల్లోనే రెండు వేల పద్నాలుగు నుంచే తనకు అనుమానాలు ఉన్నాయని, రిగ్గింగ్ జరగకపోతే గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు రాకపోవడం ఏంటని అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు రాహుల్ గాంధీ గారు. సో దానిలో ఎక్కువ మంది బీజేపీ వాళ్ళే ఉన్నారని చెప్పేసి కూడా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. సో దాని మీద ఆధారాలు కూడా బయట పెడతారని త్వరలోనని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక అరుణ్ జైట్లీ నన్ను బెదిరించారట, కేంద్రంలోని బీజేపీతో పోరాడితే ఎవరైతే సరే ఆ పార్టీ టార్గెట్ చేస్తుందని రాహుల్ గాంధీ అన్నారు. ఇందులో భాగంగానే తనపై ముప్పై కేసులు చేసిందని, వాటితో పోరాడుతున్నానని చెప్పారు.
ఇక కేంద్రం తెచ్చిన మూడు వ్యవహ వ్యవసాయ చట్టాలపై రైతులకు మద్దతు ఇవ్వొద్దని తనను అప్పటి బీజేపీ అగ్రనేత అరుణ్ జైట్లీ బెదిరించారని ఆయన సంచలన ఆరోపణలు చేశారు. అగ్రి చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న రోజుల్లో జరిగిన ఒక సంఘటన నాకు గుర్తున్నది. నన్ను బెదిరించేందుకు అరుణ్ జైట్లీని పంపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా అగ్రి చట్టాలపై పోరాటం చేస్తే నాపై చర్యలు తీసుకుంటామని ఆయన బెదిరించారు. నేను ఆయన వంక చూసి మీరు ఎవరితో మాట్లాడుతున్నారో మీకు తెలియడ తెలియదనుకుంటా, ఎందుకంటే మేము కాంగ్రెస్ వాళ్ళం, పిరికోళ్ళం కాదు, మేము తల వంచం, బ్రిటిష్ సామ్రాజ్యానికే త బయటపడలేదు భయపడలేదు, మీకు భయపడతామా అని తేల్చి చెప్పారట. ఇక అరుణ్ జైట్లీ బెదిరించాడంట. ఏ విషయంలో అంటే ఈ కేంద్రము ఎవరైతే ముప్పై కేసుల మీద పెట్టి దాదాపు బీజేపీ మీద పోరాడుతూ ఉంటే మీరు అగ్రి చట్టాల మీద సపోర్టు ఏదైతే తీసుకున్నారో ఆ సపోర్ట్ చేయొద్దు అని చెప్పేసి బెదిరించారట. ఈ పోరాటం ఆపేయాలని చెప్పేసి కూడా తనకి హెచ్చరించారట. సో తను ఏం రిప్లై ఇచ్చాడంట అంటే అప్పుడు అరుణ్ జైట్లీ గారికి, నేను బ్రిటిష్ సామ్రాజ్యానికి బ్రిటిష్తో స్వాతంత్రం అప్పుడే పో మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భయపడలేదు, మీకెందుకు భయపడుతున్నాము, ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి రిప్లై ఇవ్వడం జరిగింది రాహుల్ గాంధీ గారు. ఇక ఇండియాలో అలా జరగలేదు. రాఫెల్ ఒప్పందంలో ప్రధాని కార్యాలయం, నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ఎన్ఎస్ఏ జోక్యం చేసుకున్నారని స్పష్టంగా పేర్కొన్న ఒక డాక్యుమెంట్ పైన రాహుల్ గాంధీ స్పందించారు. ప్రపంచంలో ప్రపంచంలోని ఏ దేశంలోనైనా ఇలా జోక్యం చేసుకొని ఉంటే ప్రపంచం చేసుకొని ఉంటే ప్రభుత్వాలు కూలిపోయేవన్నారు. కానీ ఇండియాలో మాత్రం అలా జరగలేదన్నారు. ఆ డాక్యుమెంట్ ఎక్కడికి వెళ్ళింది, ఎలా కనుమరుగైందో దేశ ప్రజలకు తెలుసన్నారు. తన చేతిలోని రాజ్యాంగం ఐదు వేల ఏళ్లకు పైగా దేశ చరిత్ర, సంస్కృతికి చిహ్నమని అన్నారు. ఈ రాజ్యాంగాన్ని రక్షించడం ద్వారా ప్రజల జీవన విధానాన్ని కాపాడుకుంటామని చెప్పారు. మతం పేరుతో ఇతరులపై దాడి చేస్తున్న వారిని మహాత్మా గాంధీ తీవ్రంగా విమర్శించారని అన్నారు. ఇక నేను రాజును కాదు, ఆ విధానానికే వ్యతిరేకం. తాను రాజును కాదని ఆ విధానానికి వ్యతిరేకమని రాహుల్ అన్నారు. సదస్సులో స్పీచ్ ప్రారంభిస్తుండగా హాల్లోని చాలామంది ఈ దేశానికి రాజు ఎలా ఉండాలంటే రాహుల్ గాంధీ లెక్క ఉండాలని, ఈ దేశ్ కా రాజా కైసా హే అంటే రాహుల్ గాంధీ జైసా హో అంటూ నినాదాలు చేశారు. దీంతో రాహుల్ స్పందిస్తూ, నో బాస్, నేను రాజును కాదు, రాజు కావాలని అనుకోవడం లేదు, అసలు రాజు అనే కాన్సెప్ట్కే నేను వ్యతిరేకం అంటూ స్పీచ్ ప్రారంభించారట. సో మొత్తానికైతే లోక్సభ ఎన్నికలకు సంబంధించి రిగ్గింగ్ జరిగిందని చెప్పేసి పెద్ద ఎత్తున అక్కడ బీజేపీకి సంబంధించిన వ్యక్తులే అక్కడ ఈ నాలుగు నెలల గ్యాప్లో ఉన్నారని చెప్పేసి దానికి సంబంధించి త్వరలోనే ఈ ఎన్నికల సంఘము బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఏ ఎన్నికల్లో సపోర్ట్ చేస్తూ గెలుస్తూ వస్తూ ఉన్నది. అందుకనే కొన్ని చోట్ల మాకు సీట్లు రాలేదని చెప్పేసి చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. ఆ అనుబాంబు లాంటి ఆధారాలను బయట త్వరలోనే బయట పెడతారని చెప్పుకుంటూ రావడం జరిగింది.